అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సందర్భంగా మనకైతే టోర్నమెంట్లు అయితే స్టార్ట్ అయ్యాయి. మన వాళ్ళు ఉదయాన్నే నిద్రలేసి ఒంపు ఇడ్లీలు తినేసి క్రికెట్కి అయితే వెళ్ళిపోయారు. మనం నిదానంగా అయితే లేటుగా వస్తున్నాం, ఎందుకంటే మంచి వాతావరణం ఏర్పడుతుంది. అప్పటికి మనం వీడియో రికార్డ్ చేసుకునేకి బాగుంటది. ఇప్పుడైతే మీకు పల్లెటూరు వాతావరణం, అదే విధంగా క్రికెట్ కి వెళ్లే రూటు చాలా వరస్ట్ గా ఉంది. ఆ దారిలో మేము పడ్డ బాధలు కూడా మీరు చూడండి. వీడియోని మర్చిపోకుండా లైక్ అయితే చేసేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేదానికి నాకు కొంచెం మోటివేషన్ గా ఉంటది. వెళ్లే దారిలో టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. ఒక పచ్చటి పైర్ల మధ్యలో ఈ టెంపుల్ చూడండి. పల్లెటూరు వాతావరణం చాలా అందంగా ఉంది. ఈ అందమైన నేచర్ ని ఎంజాయ్ చేస్తూ వెళ్తా ఉన్నాము. అటు ఇటు పచ్చటి పొలాలు మధ్యలో మేము బైక్ మీద ట్రావెల్ చేస్తా ఉంటే మాకు చాలా హ్యాపీగా ఉండింది. ఇలా వెళ్తా ఉండగా మధ్యలో మనోడికి ఒక చిన్న డౌట్ వచ్చింది.
మన పోతాను రూట్ రాంగ్ రాడుతుంది, మన పోతాను రెండుగా.
వచ్చే నెక్స్ట్ ఊరే నాడుపల్లి.
దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, మాకు ప్లేస్ ఎక్కడో తెలియదు కానీ వెళ్తా ఉన్నాము. మధ్యలో అయితే ఇంత పెద్ద చింత చెట్టు అయితే కనిపించింది మాకు. నేను నా చిన్న ఏజ్ లో చూస్తున్నాను పెద్ద పెద్ద చింత చెట్లు. చాలా ఇయర్స్ తర్వాత ఇదే మళ్ళీ ఫస్ట్ టైం చూడడము. ఎంత పెద్దగా ఉందో చూడండి చింత చెట్టు. మీ ఊర్లో ఇలాంటివి ఉంటే కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. చింతకాయలు కూడా చాలా అయితే కాపు కాస్తుంది. ఇన్ని చింతకాయలు చూసిన తర్వాత కనీసం ఒకటైనా తినాలనిపిస్తుంది కదా. మనం కూడా అయితే ఒక చింతకాయ అయితే కోసుకొని టేస్ట్ చూసాము.
లేదు,
అవసరం లే, పట్టుకో చెప్తా.
ఫుల్ భలే ఉందా?
పులుపు అయితే ఎక్కువ లేదు, లైట్ గా ఉంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి మధ్యలో ఎంత పెద్ద మర్రి చెట్టు వచ్చిందో. వీటన్నిటిని చూసుకుంటా వెళ్తుండగా మధ్యలో ఈయన మోపు ఎత్తుకునేదానికి ఇబ్బంది పడతా ఉన్నాడు. ఈ మోపు అయితే బోకే లేదా తడికిలు కట్టుకునేదానికే నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ అడిగితే ఏం బాగుండదులే అని చెప్పేసి చిన్నంగా మోపు అయితే ఆయన నెత్తికైతే ఎత్తేసాను. అయిపోయాక ఇంకా మనం చిన్నంగా చేతులు దులుపుకుంటా ముందుకు చూడంగానే ఓడమ్మ బడవ, ఇది కదా ఘోరం అంటే అనిపించింది. అంత ఘోరం ఏం చూసేవరా స్వామి, మాకు కూడా చూపించంటారా? అయితే చూసేయండి మీరే. అడిగి ఏడ బతకుతాం, బండి వస్తుందంటే ఇడికి.
నీళ్ళలో పోదాం పోతే కొండ నీళ్ళలో పోదాం బా. అందరు నీళ్ళలో వస్తున్నారు, మనం నీళ్ళలో పోతుంది. ఎలా చిన్న ముళ్ళు లేవా దీంట్లో?
ఆ చెప్పులు చేతిలో పట్టుకున్నా ఫస్ట్.
ఎందుకు మన గ్రౌండ్లోకి రావడం, ఎందుకు పోదాం అనవసరంగా. అయ్యో గ్రౌండ్లోకి రావడం దేనికి మనం ఇంత రిస్క్ చేసి?
నేను అదే చెప్పింది,
అది చూడటానికి
ఆడడానికి కాదు చూడడానికే మేము ఇంత రిస్క్ చేస్తా ఉన్నాం. ఏం బ్రో,
కమెంట్ చేయలేదు కూడా, మేము చూడటానికి ఇంత రిస్క్ చేసిపోతున్నాము. టిఫిన్
కొత్తలుడు టిఫిను చెప్పులు మంచి.
మంచి మర్యాదలు చేస్తున్నాం అయ్యా, వంద కిడ్డి పిలిపించి. అమ్మా మరక మంచిదేనా?
ఇంకా ఎట్ల నుంచి వేరే రోడ్డు లేదు. ఇంకా ఎద్దు ఆడన్నా ఆడు అక్కడే ఉన్నాయి ఏమైనా చేస్తున్నా ముందర ఇంకా ఎట్లా ఉన్నాయేమో. బాగా పోనీ ఇబ్బంది చెప్తా. కొంచెం జల్దీ బ్లైండ్ అడుగుతున్నాను.
మా ఫ్రెండ్ గాడు టికెట్ బుక్ చేసుకోవాలంటారా? టికెట్ బుక్ చేసుకోవాల్సిన వాడు ఎక్కడ ఉండాలి? ఈ అడవిలోకి వచ్చి ఈడు పడే బాధలు చూడండి, సిగ్నల్ రాక. బ్రో ఇంత కష్టపడి మనం వెళ్తా ఉన్నాం మ్యాచ్ చూడడానికి, మన వాళ్ళు గెలుస్తారంటావా?
ఏమోనయ్యా దేవుడికే తెలియాలా, తెలుస్తామా లేదా అనేది.
ఏమో వీడియో ఎండ్ అయ్యే లోపల మన వాళ్ళు గెలిచారా ఓడారా మీకే అర్థమైపోయింది. మ్యాచ్ మటుకు తీసుకొని పోయి మంచి అడవులు అయితే పెట్టారు చూడండి. ఎటు చూసినా రాళ్ళు కంప అదే, కానీ వాతావరణం మటుకు సూపర్ గా ఉంది. పైన మొత్తం మేఘాలు, అసలు చల్ల గాలి, అబ్బా అద్భుతంగా ఉంది నిజంగానే. ఎంతసేపు మేము బురదలో పడ్డ కష్టాన్ని ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చోగానే రిలాక్స్ అయితే అయిపోయాము. ఈడాడే ఆటకు మళ్ళీ టిఫిన్ దోశలు, దానికి తోడు చట్నీ, మళ్ళీ సిగ్గు మళ్ళీ సిగ్గుపడుతున్నాడు నీళ్లు తాగేదానికి. ఏరా క్రికెట్ ఆడలేదని బాధలో చూడు సాంబార్ పొట్లాలన్నీ పైన పోసుకుంటున్నాడు. మనోళ్ళు ఒకరు మొహం ఒకరు చూసుకుంటున్నారు. ఇప్పుడే అర్థమైపోయింది నాకు, ఆల్మోస్ట్ మ్యాచ్ ఎత్తిపోయినట్టే ఉండదు వాళ్ళకం చూస్తుంటే. ఫైనల్ గా మనం ఏమనుకున్నాం అదే జరిగింది. మొత్తానికి మ్యాచ్ అయితే మింగింది. మనకి ఇంకొక గండం స్టార్ట్ అయింది, మనం రిటర్న్ పోవాలా ఇప్పుడు. అభయ స్వామి బతకం రా నాయన.
సెల్లు పోతే ఎత్తుక్కోలేము మళ్ళా నువ్వు ఇంకా.
లేదు లేదు లేదు.
ఏ మంట్రా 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 మంట్రా.
అదిగే ఎక్సలేటర్ దొరుకుతాడు.
మొత్తానికి డ్రైవింగ్ రానన్న ట్రాక్టర్ ఎక్కి దేవుడి దయతో అయితే మనం బయట అయితే పడిపోయినాము. ఇప్పుడు మన వాళ్ళని ఎందుకు ఓడిపోయినారో ఒకసారి అడిగి అయితే కనుక్కుందాం ఏంటి మ్యాటర్. ఎలా జరిగింది మదన్, ఎట్ట గెలిచారు, ఏం కథ?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము పది ఓవర్లో ప్రయాణం చేసి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాచ్ ఆడడానికి ఇక్కడికి వస్తే మ్యాచ్ అంత పిచ్ అంత బాగాలేదు. మా వాళ్ళు కష్టపడి ఒక యాభై ఆరు కొట్టారు పదో ఓవర్లకి. మేము చాలా హార్డ్గా ట్రై చేసినాం ఫ్రెండ్. మా బ్యాడ్ లక్ వాళ్ళ వరకు వెళ్ళిపోయింది తొమ్మిదో ఓవర్లో. మేము ఓడిపోయాం, చాలా చింతిస్తున్నాం ఫ్రెండ్స్ ఈ ఓటమికి. దీన్ని బూస్టప్గా తీసుకొని నెక్స్ట్ మ్యాచ్ మేము పర్ఫార్మెన్స్ బాగా చేయాలనుకుంటున్నాం. Bye friends.
అది.